Hello, good morning. This is DSR with morning news. ఈనాడు దినపత్రికలో ముఖ్యాంశాలు. ఇక స్వర్ణయుగమే, అమెరికా ఫస్ట్ నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతా. అధ్యక్షుడిగా ప్రమాణం చేశాక ట్రంప్ ఉద్ఘాటన. క్యాపిటల్ హిల్ భవనంలో కన్నుల పండుగ వేడుక. ఉపాధ్యక్షుడిగా వాన్స్ బాధ్యతల స్వీకరణ. హాజరైన వారిలో ఒబామా, బుష్, క్లింటన్. అమెరికాలో ఇప్పుడిక స్వర్ణయుగం మొదలవుతుందని నూతన అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ 78 ప్రకటించారు. అగ్రరాజ్యం పేరు ప్రఖ్యాతలు నిలబెట్టేందుకు ప్రజలంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అక్రమ వలసలను అరికడతామని, దేశ దక్షిణ సరిహద్దులో ఎమర్జెన్సీ విధిస్తానని ప్రకటించారు. ట్రంప్ సోమవారం మధ్యాహ్నం అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. ఈ బాధ్యతల్ని ఆయన స్వీకరించడం ఇది రెండోసారి. వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ హిల్స్ భవనంలో అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్ ఆయనతో ప్రమాణం చేయించారు. తన కుటుంబం బైబిల్ 1861లో అమెరికా అధ్యక్షుడిగా అబ్రహాం లింకన్ ప్రమాణం చేసినప్పటి నుండి బైబిల్ను చేతపట్టుకొని ఆయన దీన్ని పూర్తి చేశాడు. అనంతరం ప్రసంగించారు. ఇకపై అమెరికా అన్ని రంగాల్లో వర్ధిల్లుతుందని, ప్రపంచవ్యాప్తంగా మళ్లీ గౌరవం పొందుతుందని చెప్పారు. ఎవరు తనను అలుసుగా తీసుకోలేరని, అందరికీ అసూయ కలిగించేలా ప్రస్థానం సాగిస్తానని తెలిపారు. అమెరికా ఫస్ట్, అమెరికాయే ముందు అనేది నినాదంగా దేశాన్ని అగ్రస్థానంగా నిలబెడతానని ప్రతిభ బూనారు. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా పాలన అందిస్తాం. దేశంలోకి నేరగాళ్లు రాకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. దావోస్లో ఘనంగా గ్రాండ్ ఇండియా పెవిలియన్ పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి బృందం. తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యం, మంత్రి శ్రీధర్ బాబు. విమానాశ్రయంలో తారసపడిన ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు. స్వల్ప సమయమైన గౌరవప్రద చర్చ. చంద్రబాబుతో సమావేశంపై ఎక్స్లో రేవంత్. ఈరోజు జ్యూరిక్ విమానాశ్రయంలో వెయిటింగ్ లాంజ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును యాదృచ్ఛికంగా కలిశా. మా సమావేశంలో తెలుగు రాష్ట్రాల భవిష్యత్తుపై చర్చించుకున్నాం. స్వల్ప సమయమే మాట్లాడుకున్న చర్చ గౌరవప్రదంగా జరిగింది అని సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుకున్నట్టు ఫోటోను తాను పోస్టుకు జత చేశారు. అక్రమ వలసదారులకు ఇక ఇంటికే. మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తా, ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తా, చరిత్రలో నిలిచిపోయే వేగంతో పనిచేస్తా, బైడెన్ నిర్ణయాలేవి అమలు కానివ్వను ట్రంప్. వివాదాల సుడి దాటి వ్యాపార సామ్రాజ్యం నుంచి శ్వేతసౌధంలో పాగా వరకు డొనాల్డ్ ట్రంప్ జీవితంలో కీలక మార్పులెన్నో. డొనాల్డ్ ట్రంప్తో అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేయిస్తున్న ఆ దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్. చిత్రంలో ఉపాధ్యక్షుడు JD Vance, Melania, Ivanka, Elon Musk తదితరులు.
మరణించే వరకు జైల్లోనే. కోల్కతాలో వైద్యురాలపై అత్యాచారం చేసిన కేసులో నిందితుడికి యావజ్జీవ ఖైదు శిక్ష ఖరారు చేస్తూ సెషన్ కోర్టు తీర్పు. బాధితురాలి కుటుంబానికి 17 లక్షలు చెల్లించాలని బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశం. మరణదండన నిందించకపోవడంపై బాధితులు అసంతృప్తి. నిందితుడు సంజయ్ రాయ్. సర్కార్ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న ఇంటర్ విద్యాశాఖ. కాళేశ్వరం కమిషన్ ఎదుటకు నేడు రామకృష్ణారావు. గతంలో ఇచ్చిన అఫిడవిట్ ఆధారంగా ఆర్థిక అంశాలపై ఆయన్ను విచారించే అవకాశం. బహిరంగ విచారణకు రావాలంటూ మరికొందరు అధికారులకు నోటీసులు. నిధులు విడుదలలో నిబంధనల ఉల్లంఘనపై కమిషన్ దృష్టికి. కాల్ అంతరాయం ఉండదిక. జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ మధ్య ఇంట్రా సర్కల్ రోమింగ్ సదుపాయాన్ని కల్పించిన టెలికాం విభాగం. రైతు ఆత్మహత్యలపై భరోసా అధ్యయన కమిటీ ప్రభుత్వానికి దిశానిర్దేశం చేసేలా 2 వారాల్లో నివేదిక కేటీఆర్. ఆహ్లాదాల నిధి అందుకోగక రమ్మంటుంది. కనుచూపు మేర పచ్చటి పైట కప్పేసుకున్నట్టు కనిపిస్తున్న అడవి కనువిందు చేస్తూ అక్కడ నీలిరంగు పులుముకున్న నీటికుంట అల్లంత దూరాన వలుపులు తిరిగి ఎత్తైన కొండల వాటి మధ్య ఆహ్లాద అందాలు నిధిని దోచుకోగా రారమ్మని ఆహ్వానిస్తుంది ఓ రహదారి. మొత్తంగా ప్రకృతి కాంత పరవశిస్తున్నట్టుగా కనిపిస్తున్న ఈ చిత్రం మంచిర్యాల జిల్లా కేంద్రంకి అతి సమీపంలో ఉన్న గడ్పూర్లో జంగిల్ సఫారీలోనిది. పట్టణానికి 2.5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతం పర్యాటకులకు ఆకట్టుకుంటుంది. 20 కిలోమీటర్ల మేర అడవిలో వీరించేలా అటవీశాఖ ఏర్పాటు చేస్తుంది. డిమాండ్లకు అనుగుణంగా బొగ్గు ఉత్పత్తి పెంచాలి. రాష్ట్రాలు బొగ్గు గనుల శాఖ మంత్రుల సమావేశంలో కిషన్ రెడ్డి. మార్చి నుంచి నైని బ్లాక్ ద్వారా ఉత్పత్తి ఉప ముఖ్యమంత్రి భట్టి. మార్చి నుంచి నైని గనిలో బొగ్గు ఉత్పత్తి చేస్తామంటూ ఒడిశా సీఎం మాజీకి లేఖ అందిస్తున్న భట్టి విక్రమార్క, పక్కన కిషన్ రెడ్డి. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కమిషన్ల కాళేశ్వరం. ప్రతి పనికి ముడుపులు ముట్టజెప్పిన ఏజెన్సీలు, ఇంజనీర్లు మొదలు నాటి ప్రభుత్వ పెద్దల దాకా అందరికీ వాటా. ఇందుకోసమే ఆగమేఘాల మీద అంచనాల పెంపు ప్రాథమికంగా నిర్ధారించిన కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్. పరిపాలన అనుమతులు లేకుండానే కాంట్రాక్టులకు చెల్లింపు, పనులు పూర్తి కాకుండానే వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్లు, అంతా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు వ్యవహారం. క్వాలిటీ కంట్రోల్ మెయింటెనెన్స్ గాలికి, పంప్ హౌస్ పనుల్లో భారీగా అవకతవకలు. అన్ని ఆధారాలతో రిపోర్టులు రెడీ చేసిన జ్యుడిషియల్ కమిషన్ కాగు లేవనెత్తిన అంశాలు సహా అన్ని వివరాలు పరిగణలోకి. వచ్చే నెల చివరిలో లేదంటే మార్చిలో సర్కారుకు నివేదిక.
నేటి నుంచి మళ్లీ ఓపెన్ కోర్టు. మంగళవారం నుంచి కాళేశ్వరం కమిషన్ మళ్లీ ఓపెన్ కోర్టు నిర్వహించనుంది. ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు, ఇతర ఆర్థిక శాఖ అధికారులను పిలవనున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఫైనాన్స్ వ్యవహారాలపై ప్రశ్నించే అవకాశం ఉంది. అదేవిధంగా వి ప్రకాష్ నిర్మాణం ఏజెన్సీలను ఈ దఫా చివర విచారిస్తామని కమిషన్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. మాజీ ఈఎన్సీలను మరోసారి ఓపెన్ కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది. ఇటు విచారణ చేస్తూనే ఎప్పటికప్పుడు రిపోర్ట్ తయారీలో కమిషన్ నిమగ్నమైంది. ఇప్పటి వరకు జరిగిన విచారణపై 204 పైగా పేజీలతో రిపోర్ట్ను రెడీ చేసి పెట్టుకున్నట్లు తెలుస్తుంది. అమెరికన్ మార్చేస్తా, నా నినాదం అమెరికా ఫస్ట్ ట్రంప్. ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తా, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతాం, పౌరులకు అత్యున్నత సేవలను అందిస్తాం. దేవుడి దయతో కాల్పుల నుంచి బయటపడ్డ రాజకీయ కక్ష సాధింపులుండవని ప్రకటన. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం. అక్రమంగా అమెరికాలోకి వచ్చిన వాళ్ళందరినీ బయటకు పంపిస్తా, ప్రపంచంలోనే అమెరికన్ నంబర్ 1గా నిలబెడతా. ఆ రోజు కాల్పులు జరిగిన దేవుడి దయ వల్ల నా ప్రాణాలతో బయటపడ్డ అమెరికన్ అనేక ఆటుపోట్లు తట్టుకొని నిలబడింది. దేశంలో నేరాలు తగ్గించాల్సిన అవసరం ఉంది. అమెరికాకు ప్రపంచ దేశాల సహకారం కావాలి. విద్యారంగంలో సంస్కరణలు తీసుకొస్తాం. శాంతి భద్రత విషయంలో మరింత కఠినంగా, న్యాయ వ్యవస్థను మరింత పటిష్టంగా మారుస్తాం. ప్రపంచమంతటికీ అమెరికా ఎనర్జీ ఎగుమతి కావాలి. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో దేశాన్ని అగ్రస్థానంలో నిలుపుతాం. రాజకీయ కక్ష సాధింపులు ఉండవు. అమెరికా దక్షిణ సరిహద్దులో ఎమర్జెన్సీ ప్రకటిస్తున్నాం. అమెరికాలోకి నేరస్తులకు రాకుండా కఠిన చర్యలు చేపడతాం. Donald Trump. అమెరికాలో కాల్పులు, హైదరాబాద్ మృతి. అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పులు హైదరాబాద్కు చెందిన యువకుడు చనిపోయాడు. 2022లో అమెరికా వెళ్లిన రవితేజ ఎంఎస్ పూర్తి చేశాడు. కొన్నేళ్లుగా చైనీస్ రెస్టారెంట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. చనిపోయే వరకు జైల్లోనే. కోల్కతాలో RG Kar medical college and హాస్పిటల్లో 34 ఏళ్ల డాక్టర్పై జరిగిన రేప్ మర్డర్ కేసులో దోషి సంజయ్ రాయ్కు స్థానిక సీల్దా కోర్టు జీవిత ఖైదు విధిస్తూ సోమవారం తీర్పు చెప్పింది. ఈ కేసు అరుదైన కేసుల్లో ఒకటి కాదని పేర్కొంది. మళ్లీ కింగ్ఫిషర్ బీర్లు. రాష్ట్రంలో మళ్లీ కింగ్ఫిషర్ బీర్లు అందుబాటులోకి రానున్నాయి. వైన్స్కు బీర్ల సరఫరాను పునరుద్ధరిస్తున్నట్టు యునైటెడ్ బ్రేవరీస్ లిమిటెడ్ సోమవారం ప్రకటించింది. బీర్ల ధరల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు యూబీఎల్ తెలిపింది. ప్రతి లబ్ధిదారుడికి 6 కిలోల సన్నబియ్యం, ఇందుకోసం 11,000 కోట్లు ఖర్చు చేయనున్నాం. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తాం. మంత్రి ఉత్తమ్. జ్యూరిస్లో కలుసుకున్న రేవంత్, చంద్రబాబు. దావోస్లో పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో భేటీ. మల్లన్నకు పెద్దపట్నం. సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో మల్లన్న జాతరలో సోమవారం పెద్దపట్నం నిర్వహించారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు శివసత్తులు భక్తుల ఆధ్వర్యంలో ఈ వేడుక వైభవంగా కొనసాగింది. హైదరాబాద్ యాదవ సంఘం ఒగ్గు పూజారులు పంచవర్ణాలతో పసుపు, కుంకుమ, తెల్లపిండి, ఆకుపచ్చ సునేరు 21 వరుసలతో పెద్దపట్నం వేశారు. భక్తులు మల్లన్న నామస్మరణంతో పెద్దపట్నాన్ని అగ్నిగుండాలు దాటి మేడలమ్మ కేతమ్మ సమేత మల్లికార్జున్ని దర్శించుకున్నారు.
నైని బ్లాక్లో మార్చి నుంచి బొగ్గు ఉత్పత్తి, అక్కడే 1600 మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మాణం. అవసరమైన స్థలాన్ని కేటాయించండి. ఒడిశా సీఎం మోహన్ చరణ్కు డిప్యూటీ సీఎం భట్టి వినతి. కోనార్క్లో జాతీయ మైనింగ్ మంత్రుల సదస్సుకు హాజరు. స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు. సర్పంచ్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుకు ప్రభుత్వం మొగ్గు. ఎవరైనా కోర్టుకు వెళ్తే ఏం చేయాలనే దానిపై స్టడీ. ఈ నెలాఖరులోనే డెడికేటెడ్ కమిషన్ నివేదిక, అసెంబ్లీ సమావేశం నిర్వహించి తీర్మానం చేసే యోచన. ఫిబ్రవరిలోనే ఎన్నికల నిర్వహణకు కసరత్తు. 4 స్కీములకు ఇయాల్టి నుంచి అప్లికేషన్లు, నేటి నుంచి 24 దాకా ఊరూర గ్రామసభ. ప్రస్తుత లిస్టులో పేరు లేని వాళ్ళు దరఖాస్తు చేసుకునే ఛాన్స్. గ్రామాలు, వార్డుల వారీగా షెడ్యూల్ రిలీజ్ చేసిన ఆఫీసర్లు ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయంలో అప్లై చేసుకోవచ్చు. అర్హులందరికీ స్కీములు వర్తిస్తాయి. ఆందోళన వద్దన్న సర్కార్. గ్రామ సభలను ప్రత్యక్షంగా పర్యవేక్షణున్న ఉన్నతాధికారులు. క్షేత్రస్థాయిలో సమస్య ఉంటే అక్కడికక్కడే పరిష్కారం. ఎన్నో తప్పులు చేసిన ఇక మారతా. సక్సెస్ తలకెక్కి తాగుబోతునైనా బూతు సినిమాలు తీసి జనం నమ్మకాన్ని వమ్ము చేసిన డైరెక్టర్గా రామ్ గోపాల్ వర్మ ఎమోషనల్ పోస్ట్. 27 ఏళ్ల కిందటి నా సత్య మూవీని మళ్ళీ చూస్తే నేనేంటో తెలిసి వచ్చింది. ఇన్నాళ్ళు ప్రయాణం గుర్తొచ్చి కన్నీళ్లు ఆగలేదు. సరిదిద్దుకోలేని తప్పులు, అర్థం లేని ప్రయోగాలు చేసిన ఇకపై గొప్ప చిత్రాలకే తీస్తానంటూ ప్రమాణం. జూబ్లీహిల్స్లో 250 కోట్లు ల్యాండ్ కబ్జా. 1260 గజాల స్థలంలో కట్టడాలు, జేసీబీతో నిర్మాణాలు కూల్చేయించిన మేయర్.